శుభోదయం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈనాటి విశేషం శనివారం Sri Venkateswara Swamy వారిని ఆరాధన చేద్దాం. అలాగే ఉదయతిథి చతుర్దశి ఉన్న కారణాన ఈ రోజున శివారాధన కూడా చేద్దాం. అలాగే ఆరుద్ర నక్షత్రం కూడా ఈనాటి మరి ఒక విశేషం. కొంతమంది మాస శివరాత్రిని ఈరోజు కూడా పాటిస్తారు. ఏమైతేనేం ఆర్ద్ర నక్షత్రం నాడు శివారాధన చేయాలి, చతుర్దశి తిథి నాడు శివారాధన చేయాలి. జ్యోతిష సంబంధిత సర్దుబాట్ల వల్ల ఈనాడు కూడా మహాశివరాత్రి కనుక శివారాధన చేయాలి. Sri Venkateswara Swamy వారి నామంలో కూడా ఈశ్వర శబ్దం ఉంది కాబట్టి శివారాధన చేయాలి. ఎలా చేసినా శివుడు భక్త సులభుడు, ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటి వాడు, నశ్వరమైనటువంటి అనంతమైనటువంటి స్వరూపం కలవాడు, ఆద్యంతములు లేనివాడు, ఎప్పటికీ కలకాలం ఉండేటటువంటి వాడు, ప్రళయకాలంలో అంతాతలో లీనం చేసుకొని తిరిగి మళ్ళీ లోకాలన్నింటినీ కూడా ప్రవహింపజేసేటటువంటి వాడు పరమేశ్వరుడు. పరమశబ్దం మహాశబ్దం శివునికే సంబంధితం. అటువంటి మహాశివుడిని దేవదేవుడిని ఈ రోజున మనం అర్చన చేద్దాం. శనివారం నాడు వైష్ణవ సంబంధితమైనటువంటి భావజాలాదులలో ఆ మార్గంలో ఆ ధర్మంలో అనుసరించేటటువంటి వారు, జీవించేటటువంటి వారు, ప్రయాణించేటటువంటి వారు ఈ రోజున వైష్ణవారాధన చేయాలి. Sri Venkateswara Swamy వారిని ఆరాధన చేయాలి. అద్వైత మార్గంలో అంతా ఒకటే అనేటటువంటి ధర్మం ప్రవర్తించేటటువంటి వారు, ఈ మార్గంలో ఉండేటటువంటి వారు శివారాధన చేయాలి. శివాజ విష్ణు రూపాయ రెండూ ఒకటే అటువంటి మధ్య మార్గంలో ఉండేవారు కూడా ఈ రోజున శివారాధన చేయాలి. విష్ణువు వృద్ధిని పెంపొందింపజేసేటటువంటి వాడు, శివుడు లీనం చేసుకునేటటువంటి వాడు. మనం ఏదైనా వృద్ధి పెంపొందింపజేసే మార్గంలో ఉన్నట్టయితే ఆ వృద్ధి పెంపొందింపజేసే పరిణామ దశలో దేని క్షేమం అయితే మనం కోరుకుంటామో, ఏ వస్తువైతే పెరగాలి అనే భావన చేస్తామో, దేని మీద మనకు ప్రేమ స్వత్వ భావనలు పెరుగుతాయో వాటిపైన మనకు లాలస పెరుగుతుంది, జిజ్ఞాస పెరుగుతుంది, దాన్ని స్వాధీనం చేసుకోవాలి, స్వంతం చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనలు పెరుగుతాయి. అందువల్ల దుఃఖం వస్తుంది. ఎందుకంటే ప్రతి పుట్టుక ఒక మరణానికి నాంది, ప్రతి కలయిక ఒక విడిపోవడానికి ఆరంభం, ప్రతి ఆది ఒక అంతానికి ఆరంభం, అంకురారోపణ అని చెప్పాలి. అలాంటప్పుడు తెలిసి తెలిసి మనమంతా కూడా జీవితంలో రోజు గడిచిపోయింది, రోజు గడిచిపోయింది, పుట్టినరోజు పండగ వచ్చింది, ఆనందంగా ఉంటాం. ఒక సంవత్సరం గడిచిపోయింది, అది కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. జీవితం ఆయుర్దాయంలో అరవయో అరవై ఐదేళ్ళో బ్రతుకుతాం అనుకుంటే ఇందులో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు గడిచిపోతుందే అని ఆలోచించేటటువంటి వాళ్ళు అయ్యో ఈ క్షణంలోనైనా మనం శివారాధన చేద్దాం అనే భావనలో ఉంటారు.
గడిచిపోయింది గడిచిపోయింది, దాని మీద మనకు చింతన అవసరం లేదు. భవిష్యత్తు మన చేతిలో ఉంది కనుక ఈ క్షణం నుంచి భవిష్యత్తు పైన ఆశతో, భావి పైన ఆలోచనలతో వృద్ధి పెంపొందింపజేసే పనులు చేద్దాం అనేటటువంటి వారు విష్ణువును ఆరాధించేవారుగా ఉంటారు. మనకు ఉభయము కావాలి కాబట్టి గతకాలపు సంబంధించిన స్మృతులతో, జ్ఞానంతో వర్తమానాన్ని మనం చక్కబెట్టుకోవాలి. భవిష్యత్తు నందోరాజా భవిష్యతి. మనకు గతం ప్రధానం. ఆ గతంలో మనం చేసిన వాటిని పరిశీలించుకొని వర్తమానంలో భగవదారాధన చేద్దాం. ఈ మార్గంలో ఉండేటటువంటి వాళ్ళు కూడా శివారాధననే చేస్తారు. మనకు సంబంధించినంత మట్టుకు విష్ణువుకు సంబంధించినటువంటి భక్తులంతా కూడా, ఆ భావజాలంలో ఉండే వాళ్ళంతా కూడా వృద్ధి పెరగాలి, ఎంత పెరిగినా తరుగుట కొరకే అనే ఆలోచన అందులో ఉంటుంది. మళ్ళీ ఉన్నా కూడా ఇంకా పెంపొందింపజేసుకోవాలి, ఇంకా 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 అంటూ ఉంటారు. ఆర్థిక శాస్త్రంలో ఒక సూత్రం ఉందండి. దాన్ని మనం ఆంగ్లంలో చెప్పుకుంటే బ్రేక్ ఈవెన్ పాయింట్, బీఈపీ అంటారు. ఏ వస్తువుకైనా కూడా ఉపాంత ప్రయోజనం ఒకటి ఉంటుంది. ఆ వస్తువును మనం వినియోగించే సమయంలో ఒక స్థితి దాటిన తర్వాత ఆ వస్తువు ఇక ప్రయోజనాన్ని ఇవ్వదు, దుష్ప్రయోజనాలనే కలిగిస్తుంటుంది. ఈవేళ ఒక యాపిల్ పండు తిన్నాం, రేపు రెండు తిన్నాం, ఎల్లుండి మూడు తిన్నాం, ఇలా చూసుకుంటే ఐదవదో ఆరవదో అక్కడ ఆ పండు ఇచ్చేటటువంటి ప్రయోజనం పూర్తిగా అయిపోయి ఆ పిమ్మట ఆంగ్లంలో డీమెరిట్స్ అంటాం, లేదా మన భాషలో మన వాడుకలో దుష్ట ప్రయోజనాలు, వ్యతిరేక ఫలితాంశాలు అని చెప్పాలి, అవి మొదలవుతాయి. జీవితం కూడా అంతే. ఉండే ఆ అరవై అరవై ఐదు ఏళ్ళ జీవితకాలంలో సగకాలం గడిచిపోయింది. నిద్రలోనో స్వార్థంతోనో సంపాదించాలి, కూడబెట్టుకోవాలి అనే మమకారంతోటో, పిల్లలకి ఇవ్వాలి అనేటటువంటి జిజ్ఞాసతోటో ఇంకా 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 అన్నట్లుగా. కానీ అక్కడ మన చిరునామా ఏది అది తెలియదు. ఆ లోకాలు ఉన్నవో లేవో, ఇక్కడ మనం ఉన్నాం కదా అనే భావాలతో ఉండే వాళ్ళందరూ కూడా వృద్ధాప్యం వచ్చేసరికి అక్కడ కూడా అని ఆరాట పడతారు. బాల్యంలో మా టీచర్కు తెలుసు, గురువుకి తెలుసు, ఆ పిమ్మట మా మిత్రులకు తెలుసు, తర్వాత నాకు తెలుసు. ఆ స్థితి దాటి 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 మా అమ్మా నాన్నలు చెబుతూ ఉండేవారు. నేను చెబుతాను వినరా, చివరికి నాకు కూడా ఏమీ తెలియదు, పరమాత్ముడికి అంతా తెలుసు. ఇది మానవ జీవితంలోని క్రమ పరిణామ దశలలో మనస్సు పలికేటటువంటి భావాలు. కనుక మనం ఎంత తెలుసు ఏమీ తెలియదు అన్నట్లుగానే ప్రవర్తిస్తూ ఈ రోజున Sri Venkateswara Swamy వారిని శనివారం కనుక ఆరాధన చేద్దాం. అలాగే ఆర్ద్ర నక్షత్రం సంబంధ సంబంధాదుల చేత, అలాగే జ్యోతిష శాస్త్ర సంబంధిత గణక విశేషాదుల చేత కొంతమంది ఈరోజు కూడా మహాశివరాత్రి పాటిస్తారు కాబట్టి శివారాధన, చతుర్దశి తిథి కూడా కాబట్టి శివారాధన ఇలా చేద్దాం. దైవానుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం అని కోరుకుంటూ శుభమస్తు.